మీ రోజు గురించి నక్షత్రాలు ఏమి వెల్లడిస్తాయి? మార్చి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన జాతకాలను చూద్దాం. వ్యాపారంలో ఒడిదుడుకులు ఎదురైనా పూర్తి విశ్వాసంతో ఉండాలి. పాత మిత్రులను కలుసుకుంటారు. ఉద్యోగంలో సవాళ్లను ఎదుర్కోవలసి రావచ్చు. అనవసరమైన గొడవలకు దూరంగా ఉండండి. కుటుంబ జీవితంలో ఆనందంగా గడుపుతారు. ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధ వహించండి. ఇంట్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. వైవాహిక జీవితంలో కొంత ఇబ్బందులు ఎదుర్కొంటారు. దూర ప్రయాణాల వల్ల ఆర్థిక లాభం ఉంటుంది. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. పెట్టుబడుల కారణంగా ఆర్థికంగా మంచి లాభాలు ఉంటాయి. వ్యాపారంలో కొత్త ప్రాజెక్ట్ బాధ్యతలు చేపడతారు. మీ జీవిత భాగస్వామితో దైవ దర్శనానికి వెళ్తారు. పెట్టుబడుల విషయంలో అజాగ్రత్తగా ఉండకండి. కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి. దుబారా ఖర్చులను నియంత్రించండి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు చెడు స్నేహాలకు దూరంగా ఉండాలి. పెట్టుబడుల నుండి లాభాల ద్వారా రాబడి పెరుగుతుంది. ఉద్యోగాలలో అధికారులు ప్రత్యేక బాధ్యతలు ఇస్తారు. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. అనవసర ఖర్చులు బాగా పెరుగుతాయి. కొందరు బంధువుల వల్ల బాగా ఇబ్బందులు పడతారు. పనులు నిదానంగా పూర్తవుతాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. వ్యక్తిగత సమస్యలను తగ్గించుకునే ప్రయత్నాలు చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి దైవ కార్యాల్లో పాల్గొంటారు. దూర ప్రయాణాల వల్ల లాభం చేకూరుతుంది. మీ ప్రేమ జీవితం అద్భుతంగా ఉంటుంది. ప్రియమైన వారితో చేసే దూర ప్రయాణాలు ఆనందకరంగా ఉంటాయి. మీ కుటుంబ వాతావరణం సానుకూలంగా ఉంటుంది. సహోద్యోగుల నుంచి సహాయం లభిస్తుంది. ఆర్థిక లాభాలు పొందుతారు. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. అనారోగ్యంగా ఉన్నవారికి కొంత ఉపశమనం లభిస్తుంది. ఒత్తిడి కారణంగా కొంత మానసిక ఇబ్బందికి గురవుతారు. జీర్ణ సంబంధ రోగాలకు తీసుకునే మందులపై జాగ్రత్త వహించండి. బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. మిత్రుల సలహాలు కలిసి వస్తాయి. వ్యాపారాలు అనుకూలంగా సాగిపోతాయి. ఖర్చులు మీ అదుపులో ఉంటాయి. ఆస్తి వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ముఖ్యమైన పనుల్లో కొద్దిగా ఆలస్యం జరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో అధికారుల నుంచి కొద్దిగా ఒత్తిడి ఉంటుంది. ఆర్థిక ప్రయత్నాలు, వ్యవహారాలు నిదానంగా పూర్తవుతాయి. వ్యాపారాల్లో జాగ్రత్తలు అవసరం. జీవిత భాగస్వామి సలహాలు, సూచనలను తీసుకోవడం మంచిది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. ముఖ్యమైన ఆర్థిక అవసరాలు తీరిపోతాయి. ఇతరులకు సహాయం చేస్తారు. ఈరోజు డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. వ్యాయామం, యోగా లాంటివి చేయాలి. ఆర్థికంగా మంచి పెట్టుబడులు చేస్తారు. ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. ఈరోజు సాయంత్రం సరదాగా గడిచిపోతుంది. మీకు ఉన్న ఒక పెద్ద సమస్య నుండి బయటపడతారు. అనవసర విషయాలకు దూరంగా ఉండండి. మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకుంటూ ఉండండి.
ఈరోజు మీకున్న ఆర్థిక సమస్యల నుంచి విముక్తి పొందుతారు. వ్యాపారులు ఈరోజు లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు తొందరపడకండి. ఈరోజు మీ జీవిత భాగస్వామితో ఏదైనా వివాదం ఉంటే పరిష్కరించుకుంటే మంచిది. విద్యార్థులు ఎదుర్కొనే సమస్యలను అధిగమించడానికి టీచర్స్ సాయం తీసుకోవడం మంచిది. వివాదాలకు దూరంగా ఉండండి. న్యాయపరమైన చిక్కుల నుండి బయటపడతారు. మహిళలకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. ఈరోజు సాయంత్రం మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో కలిసి సరదాగా గడుపుతారు. దాని కారణంగా ఎక్కువ ఖర్చు చేస్తారు. విద్యార్థులు చదువుల్లో రాణిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. వ్యాపారంలో మీరు ప్రారంభించే వెంచర్స్ మంచి లాభాలను అందిస్తాయి. డాక్టర్లు, లాయర్లకు బాగా అనుకూలంగా ఉంది. మీ పనితీరుని మెచ్చి అధికారులు ప్రమోషన్ ఇస్తారు. సమాజంలోనూ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పిల్లల భవిష్యత్తు గురించి కొంచెం మానసిక ఆందోళనకు గురవుతారు. అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది. బంధువుల కారణంగా చికాకులు ఏర్పడతాయి. ఆర్థిక పరంగా మీకు చాలా సంతోషకరంగా ఉంటుంది. ఉద్యోగులకు ప్రశంసలు లభిస్తాయి. మీరు వ్యాపారంలో అప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో కొన్ని శుభకార్యాల్లో నిర్వహిస్తారు. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఉద్యోగాలు చేస్తున్న మహిళలు చాలా జాగ్రత్తగా ఉండాలి. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. విద్యార్థులు కొంత ఆందోళన చెందుతారు. ప్రాపర్టీ కొనే విషయాల్లో పెద్దవాళ్ల సలహా తీసుకోవడం మంచిది. ఈరోజు మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. ముఖ్యంగా ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అనవసరమైన వాదనలు, అర్థంలేని చర్చల్లో పాల్గొవద్దు. వ్యాపారంలో ఇబ్బందులు పడతారు. మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. ఉద్యోగంలో పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు కోపాన్ని, మాటలను అదుపులో పెట్టుకోండి. సాయంత్రం కొన్ని సమస్యలు తలెత్తుతాయి. మీ స్నేహితులతో ఆనందంగా టైం స్పెండ్ చేస్తారు. విద్యార్థులు చదువుపై శ్రద్ధ వహించాలి. వ్యాపారంలో మీరు చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలలో కొంత జాగ్రత్తగా ఉండాలి. సమాజంలో గొప్ప వ్యక్తులు పరిచయం అవుతారు. ఈరోజు మీ బంధువుల నుంచి శుభకార్యాలకు ఆహ్వానాలు అందుతాయి. ఉద్యోగంలో ఒత్తిడి తగ్గిపోతుంది. తీసుకునే ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. జంక్ ఫుడ్కు దూరంగా ఉండాలి. విద్యార్థులకు చదువు పరంగా ఒకటి రెండు సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. కొన్ని అనుకోని ఖర్చులు మీద పడే అవకాశం ఉంది. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తవుతాయి.
ఆఫీసులో మీకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. మహిళలు ఈరోజు ఒక మంచి శుభవార్త వింటారు. ఆరోగ్యం కొంచెం మెరుగుపడుతుంది. వ్యాపారంలో వచ్చే సమస్యలను పరిష్కరిస్తారు. మీ బద్ధకం కారణంగా పనులు మందకొండిగా సాగుతాయి. అనుకోకుండా వచ్చే అతిథి కారణంగా ఖర్చులు పెరుగుతాయి. సమాజంలో మంచి కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీకు ఉద్యోగంలో అప్పగించిన పనిని సకాలంలో పూర్తి చేయలేకపోతారు. మీ పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి.